నెక్స్ట్
రైట్, ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం సార్.
ఇంకొక 5 నిమిషాలు.
వక్ఫ్ ఓకే
వక్ఫ్ బిల్లుకు టీడీపీ షరతులు.
షరతులు మరి కాసేపట్లో పార్లమెంట్లో ఆమోదం పొందుతుందని అంటున్నారు.
ఓకే, అజిత్ గారు, శిరీష్ ఇద్దరిని తీసుకోండి. వక్ఫ్ బిల్లుకు సంబంధించి కొన్ని టీడీపీ కొన్ని కండిషన్స్ పెట్టడం, దానికి సంబంధించి చేయటం, అమిత్ షా గారు కూడా ఇంతకుముందు మాట్లాడుతున్నారు.
అవును,
పార్లమెంట్ లైవ్ కూడా ఉన్నట్లుంది, ఒకసారి వీలైతే పార్లమెంట్ లైవ్ని కూడా ఒకసారి తీసుకోవచ్చు.
యా,
సరే, ఏదైనా కానీ వక్ఫ్ బిల్లుకు సంబంధించి ఇవాళ టీడీపీ కానీ అట్లాగే జనసేన కానీ అందరూ కూడా మద్దతు ఇచ్చారు. మరి బిల్ ఒకసారి లైవ్ వస్తుందా? బైట్స్ ఉన్నాయా
పార్లమెంట్ బైట్స్ ఉన్నాయి సార్.
ఒకసారి?
లైవ్ వస్తుందా?
అజిత్ గారు,
1 మినిట్ అండి సార్.
శిరీష్,
అంటే అసలు ఈ వక్ఫ్కి సంబంధించి నావిక్ తర్వాత ఎక్కువ ఆస్తులు ఉంది వక్ఫ్ బోర్డుకే అని చెప్పారు అంటున్నారు. అలాగే ఇప్పుడు మనం కూడా చూసాము, ఈ భూముల్ని ప్రార్థనకు ఉపయోగించుకుంటే పర్లేదు, దేనికి ఉపయోగించొద్దు అని కూడా అమిత్ షా గారు చెప్పినట్టున్నారు సార్.
అంటే వీళ్ళేమైనా సవరణలు చేపట్టామంటున్నారు, అలా ఎలా చేపడతారని చెప్పని కాంగ్రెస్. సరే, మొత్తానికి Political Parties మధ్య ఎప్పుడు ఆర్గ్యుమెంట్స్ అనేది కామను.
యా, బైట్స్ ఉన్నాయి. ఓకే, బైట్స్ చూద్దాం సార్ ఒకసారి. Bytes.
I rise to move the motion for consideration of the Waqf Amendment Bill 2025 and Musalman Waqf Repeal Bill 2024. जो कमिटी इस बार दोनों सदन लोकसभा राज्यसभा मिला करके ज्वाइंट कमेटी में वक्फ अमेंडमेंट बिल पे जो चर्चा हुई है, आज तक भारत के संसदीय इतिहास में इतना व्यापक रूप से चर्चा, कंसल्टेशन और समय कभी नहीं दिया।
In the interest of the Muslim women, in the interest of the Muslim youth, in the interest of the Muslim downtrodden, hoping that the earlier suggestion of giving flexibility to the state governments will be considered, will be taken into consideration while framing the rules of the Act, we support the Waqf Amendment Bill 2025. Thank you, madam, for giving me this opportunity.
We oppose this bill, sir, and I would like to mention that Telugu Desam Party took our name. So I would like to say that what they have spoken today and what they have done today, not one minority in our state will approve of that, sir. And I would like the people of Andhra Pradesh to note that Chandrababu has ditched the minority community, sir. Thank you very much.
Ajit గారు రెడీగా ఉన్నారు సార్.
అజిత్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్. గుడ్ ఈవినింగ్ అండి. ఏంటంటే మొత్తానికి సరే, అంటే ఎప్పుడు ఏ బిల్లు అయినా వివాదం ఉంటుంది, కానీ ఈ బిల్లు విషయంలో కొంత అభ్యంతరాలు సీరియస్గానే ఉన్నాయి. కానీ ఇది సవరణలు చేయటం ద్వారా ఎక్కువ ప్రయోజనం జరుగుతుంది అనేది వీళ్ళ అభిప్రాయం. అసలు టీడీపీ పెట్టినటువంటి 4 ప్రతిపాదనలు అంటే అందుట్లో 3 బీజేపీ అంగీకరించినటువంటి ఏంటి, ఒకటి అంగీకరించినట్టు లేరు అనుకుంటా. ఏంటండి అజిత్ గారు?
ఒకటి అంటే ఈ వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఎప్పటి నుంచో వివాదాలు నడుస్తున్నాయి వంశీ గారు. వక్ఫ్ అంటే ఇది జనరల్గా ఎవరైనా ఒక ఇస్లాం మతస్థులు దేవుడి పేరుతోటి వాళ్ళు దానం ఇచ్చే ఒక ఆస్తి కానీ, లేదంటే ప్రాపర్టీ కానీ, లేదా ఇంకేదన్నా ధన వస్తు రూపంలో ఏదైనా కానీ వాళ్ళు దానం ఇచ్చేదాన్నే వక్ఫ్ అంటారు వంశీ గారు. భారతదేశం మొత్తం మీద కూడా అటు ఇండియన్ ఆర్మీ అదేవిధంగా రైల్వేలతో సమానంగా వక్ఫ్ బోర్డుకి భూములు కానీ ఆస్తులు కానీ ఉన్నాయి వంశీ గారు. భూములు ముఖ్యంగా భూములు ఉన్నాయి, లక్షల కోట్ల రూపాయల విలువ చేసే భూములు వక్ఫ్ బోర్డుకు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అయితే ఈ వక్ఫ్ బోర్డులో ప్రధానంగా కొంత అంటే స్వయం ప్రతిపత్తి ఉంది. వక్ఫ్ బోర్డుకు సంబంధించి ముస్లిం మత పెద్దలతో పాటు బార్ కౌన్సిల్, అదేవిధంగా మిగిలిన వాళ్ళు అంటే పూర్తిగా వక్ఫ్ బోర్డుకు సంబంధించి మతానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే వాటిని నిర్వహిస్తున్నారు.
ఓకే,
దాని కారణంగా అన్యాక్రాంతం అయినవి అననే ఒక భావనతోటి ఈరోజు వక్ఫ్ బోర్డుకు సంబంధించి సవరణ బిల్లు పెడుతున్నారు వంశీ గారు. దీనికి సంబంధించి పెద్ద ఎత్తున వివాదాలు వస్తున్నాయి. ముఖ్యంగా తమిళనాడులో ఒక గ్రామం గ్రామాన్ని కూడా వక్ఫ్ బోర్డు వచ్చి ఇది వక్ఫ్ ఆస్తులు అన్న నేపథ్యంలోనే ఈ వివాదం వచ్చింది, ఈ బిల్లు తీసుకొని వచ్చారు. అయితే ఈ బిల్లుకు సంబంధించి ప్రధానంగా ఈరోజు పార్లమెంట్లో ఎన్డీఏ లో బీజేపీ తర్వాత ఎక్కువ అత్యధిక లోక్సభ స్థానాలు ఉన్నది టీడీపీ పార్టీ వంశీ గారు. అయితే టీడీపీ ఈ బిల్లుకు సంబంధించి కొన్ని అభ్యంతరాలు తెలిపింది. అంటే కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పటికి కూడా ప్రధానమైన అభ్యంతరాలు కొన్ని తెలిపింది. అందులో 4 అభ్యంతరాలని టీడీపీ లేవనెత్తింది. దానికి సంబంధించి ఈ బోర్డులో భూములకు సంబంధించి ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకోవడం ఒకటి, అదేవిధంగా ఉన్న అంటే ప్రీ హోల్డింగ్గా ఉన్న వాళ్ళకి సంబంధించి మార్పులు చేయకపోవడము, దాంతోపాటు డిజిటల్ డాక్యుమెంట్స్ ఇవ్వాలి అని అనే దానికి సంబంధించి ఆ డాక్యుమెంట్స్ 6 నెలల కాలము ఇవ్వడము, దాంతోపాటు ముఖ్యంగా ఈ అంటే ముస్లిమేతరులని ఆ బోర్డులో ఉండకూడదు అని చెప్పి టీడీపీ చెప్పినప్పటికి కూడా ఒక్కటి మాత్రం బీజేపీ అంగీకరించలేదు.
టైం పీరియడ్ అనుకుంటా.
కానీ ప్రధానంగా కలెక్టర్లకి పూర్తిగా దీనికి సంబంధించిన నిర్ణయాధికారం కలెక్టర్ల నుంచి అంతకు పై స్థాయిలో ఉన్న ప్రభుత్వాధికారికి ఇవ్వాలి అన్న టీడీపీ ప్రతిపాదనలు అయితే బీజేపీ అంగీకరించింది వంశీ గారు. మొత్తం మీద సరే 4 ప్రతిపాదనలతోటి టీడీపీ ముందుకెళ్ళినప్పటికీ 3 అంగీకరించినందున టీడీపీ అంటే కూటమిలో ఉన్నప్పటికి కూడా టీడీపీ దీనిని బేషరతుగా మద్దతు ఇవ్వలేదు. షరతుల ప్రకారమే కొన్ని ప్రతిపాదనలు చేసి ఆ మార్పుల తర్వాత ఈరోజు మద్దతు ఇచ్చింది. ఆ నేపథ్యంలోనే మొత్తానికి ఈరోజు కొద్దిసేపటి క్రితమే అమిత్ షా కూడా మాట్లాడారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు అని అనేది మొత్తానికి ఈరోజు ఆమోదం పొందుతుంది అని అనేది కనిపిస్తోంది. అంటే దేశం మొత్తం మీద.
Okay
ఎస్ వంశీ గారు.
okay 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 right. Sirish
Good evening sir.
good evening. Good evening. ఏంటి పార్లమెంట్లో బాగా చర్చలు జరుగుతున్నటువంటి అమిత్ షా గారు అయితే మాట నేను అందరికీ ఆన్సర్ చెబుతాను, అందరు అడగండి అంటున్నారు, ఏంటి?
ఇక్కడ ప్రధానంగా రాష్ట్రానికి సంబంధించిన రెండు రాజకీయ పార్టీలు కూడా ఈరోజు వక్ఫ్ బోర్డుకు సంబంధించిన సవరణ బిల్లు పైన తమ అభిప్రాయాలు వ్యక్తం చేసింది. టీడీపీ ఒకవైపు బిల్లుకు మద్దతు ఇస్తూనే ముస్లింల యొక్క ప్రయోజనాలను పరిరక్షించే విధంగా, ముస్లింలకు సంబంధించి హక్కులను రక్షించే విధంగా ఒక 4 సవరణలు ప్రతిపాదించింది. అందులో 3 సవరణలను కూడా కేంద్ర ప్రభుత్వం ఆమోదించడం కూడా జరిగింది. వాటిని అడాప్ట్ చేసుకున్నారు. సో దాని పట్ల ముస్లింలు సంతృప్తిగానే ఉన్నారు. అయితే ఇక్కడ వైసీపీకి విషయానికి వస్తే వైసీపీ జేపీసీ సమావేశాలకు అటెండ్ కాలేదు, తన యొక్క అభిప్రాయాన్ని కూడా స్పష్టం చేయలేదు. అదేవిధంగా రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 25, 26 వీటన్నింటి ప్రకారం అన్యాయం జరిగిందని చెప్పేసి ఒక అసంబద్ధమైన వాదన కూడా తెరపైకి తీసుకొచ్చింది. ఇక్కడ ఈ బిల్లు అనేది కూడా ఎక్కడా కూడా ముస్లింల యొక్క స్వేచ్ఛకు కానీ, మత సాంప్రదాయాలకు కానీ, వాళ్ళ యొక్క సంస్కృతికి కానీ, విశ్వాసాలకు కానీ భంగం కలిగించే విధంగా ఎక్కడా కూడా లేదు. ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్ అనేది కూడా తీసుకురావడం అనేది ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఎక్కడెక్కడైతే వివాదాలు కూడా జరుగుతున్నాయో వక్ఫ్ బోర్డు ఆస్తులను కొంతమంది అధికారంలో ఉన్న వాళ్ళు ఎక్కడెక్కడైతే కాజేస్తున్నారో దానికి సంబంధించి వాటిని పరిరక్షించేందుకే చట్టాన్ని కూడా తీసుకొచ్చామని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. మహారాష్ట్రకు సంబంధించిన ఏక్నాథ్ షిండే తనయుడు శ్రీకాంత్ షిండే ఈరోజు మాట్లాడుతూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పేరు ప్రస్తావించలేదు గత ప్రభుత్వ పాలనకు సంబంధించి, కానీ నాన్ బీజేపీ గవర్నమెంట్లు ఎక్కడైతే అధికారంలో ఉన్నాయో అక్కడ చాలా చోట్ల అక్రమాలన్నిటి కూడా జరిగాయి. ఈవెన్ Telangana లో కూడా దాదాపు 77,000 ఎకరాల వక్ఫ్ బోర్డ్ ల్యాండ్ అనేది కూడా ఉంది. అందులో కేవలం 22,000 ఎకరాలు మాత్రమే నాన్ డిస్ప్యూట్గా ఉంది. 55,000 ఎకరాలన్నిటి కూడా డిస్ప్యూట్గా ఉంది. చాలామంది పెద్దలు ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా తమ ఆస్తులుగా కూడా పరిగణించారు.
Okay,
ఇట్లాంటివి కూడా సౌత్లో చాలా జరిగాయని చెప్పేసి కూడా ఆయన సందర్భంగా ప్రస్తావించడం కూడా జరిగింది. ఈ చట్టం అనేది కూడా వస్తే వాటన్నిటిపైన విచారణ అనేది కూడా జరుగుతుంది.
right,
నిజంగా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని పరిరక్షించబడతాయి, ఎవరికి దీని ద్వారా అన్యాయం జరగదు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తోంది. విపక్షాలు ప్రచారం చేస్తున్నట్లుగా ఎక్కడా కూడా ముస్లింల యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు కానీ విశ్వాసాలకు కానీ భంగం కలిగించే విధంగా లేదు. ఇప్పటి వరకు ఏవైతే వక్ఫ్ బోర్డు ఆస్తులుగా ఉన్నాయో అవి వక్ఫ్ బోర్డు ఆస్తులుగానే ఉంటాయి.
okay,
ప్రభుత్వానికి వక్ఫ్ బోర్డుకి మధ్య వివాదం అనేది కూడా వచ్చినప్పుడు మాత్రమే అది ట్రిబ్యునల్ వరకు వెళ్తుంది. ఆ ట్రిబ్యునల్లో కలెక్టర్ కంటే పెద్ద స్థాయి అధికారి ఉండి దీనిపైన వివాదాలన్నింటినీ కూడా పరిష్కరిస్తారు. ఇక ముందు వక్ఫ్ బోర్డు పేరుతోటి కొంతమంది ఆస్తులన్నింటినీ కూడా కొట్టివేయకుండా పరిరక్షించేందుకు పటిష్టమైన చర్యలన్నింటినీ కూడా చేపడుతుందని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది.
right,
ప్రస్తుతానికైతే సభ ప్రశాంతంగానే జరుగుతుంది. మరికొద్దిసేపట్లో ఓటింగ్ అనేది కూడా జరుగుతుంది. బిల్ అనేది ఆమోదం పొందిన తర్వాత రేపు రాజ్యసభకు వెళ్తుంది.
right, right. Sirisha.